నమస్తే, CH9 TV news కి స్వాగతం. నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆఫ్ కౌన్సిల్ మూడవ వార్షికోత్సవ మహాసభలను తిరుపతి ఎస్వి యూనివర్సిటీలోని సమావేశ మందిరంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. వ్యవస్థాపక అధ్యక్షులు సంపత్, జాతీయ ప్రధాన కార్యదర్శి బుల్లెట్ రవి పూర్ణచంద్రారెడ్డి, వీటి భాస్కర్ ఆధ్వర్యంలో వార్షికోత్సవ మహాసభను పురస్కరించుకొని వార్షిక నివేదికను సమర్పించారు. సభ్యులు నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆఫ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో బాధితులకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. బాధితులకు అండగా నిలబడాలన్నారు. అనంతరం సభ్యులందరికీ మెమెంటోలు ప్రదానం చేసి సత్కరించారు.
చాలా ఆనందంగా ఉంది. అన్ని రాష్ట్రాల చైర్మన్లకు welcome పలుకుతున్నాం. అలాగే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏదైతే ఇప్పుడు ఇది మూడో వార్షికోత్సవం జరుగుతుందో, ఇన్నాళ్ళు మేము చేసిన కార్యక్రమాల వివరాలు చాలా ఎక్కువ, చాలా మంది కష్టపడ్డారు, చాలా చాలా కార్యక్రమాలు చేసి ఉన్నారు. దీనికి ఈ కార్యక్రమాల కోసం ఇప్పుడు ఈ కార్యక్రమం జరపడానికి కోసం మా మిత్రులు బుల్లెట్ రవి గారు కానీ, లేకపోతే మా స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి శివకృష్ణ గారు, అలాగే తిరుపతి చాలామంది ఈ తిరుపతిలో ఉన్నటువంటి మా సోదరులు, ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. చిత్తూరు నుంచి కూడా సౌత్ ఇండియా చైర్మన్ తరపు నుంచి చిత్తూరు నుంచి, అలాగే నగిరి నుంచి కూడా మిత్రులందరూ సహకరించారు, మంచి సహకారాలు అందించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం పలుకుతూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మూడవ వార్షికోత్సవ మహాసభల్ని ఈరోజు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much.
National Human Rights Council NHRC is recognized by the NCT and ఆ నేమ్ కూడా, ఆ పేరు ఏదైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ NHRC అని ఉందో, that is the copyright name which we got from the trade mark. అంటే గవర్నమెంట్ ట్రేడ్ మార్క్ నుంచి ఆ పేరుని కాపీ రైట్ గా మేము ఆధీనం చేసుకుని స్థాపించిన సంస్థ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ NHRC అనే సంస్థ పేరు. దాని పక్కన ఎన్జిఓ అని పెట్టుకోండి, లేకపోతే తోకలు తగిలించుకోండి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనే పేరుని పెట్టుకునే హక్కు ఏ ఇతర సంస్థలకు లేదు అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అలా పెట్టుకున్న ఏ సంస్థ అయినా తప్పుడు ఆర్గనైజేషన్ ధృవీకరింపబడుతుంది. మా చేత ఇప్పటికే తెలంగాణలో ఒక ఆర్గనైజేషన్ నోటీసులు పంపడం జరిగింది. అలాగే డీజీపీకి, ఆ స్థాయి డీజీపీకి కంప్లైంట్ ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు రేపు ఎల్లుండి మా తెలంగాణ టీం దాని మీద దృష్టి పెడుతుందని, మా మహిళా టీం దృష్టి పెడుతుందని, మా మహిళా నాయకులు కమలాబాయి గారు దాని మీద దృష్టి పెట్టమని, అలాగే బుర్ర రమేష్ గారి దాని మీద దృష్టి పెట్టమని హెచ్చరికలు జారీ చేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకు అన్ని అధికారులు ఉంటుండగా, మనకు అన్ని గట్స్ ఉంటుండగా ఫేక్ ఆర్గనైజేషన్స్ అవకాశం ఇచ్చే అవకాశాన్ని మీరెందుకు ఇస్తున్నారు మీ రాష్ట్రంలో?
మనకు అన్ని ఉన్నాయని చెప్తున్నాం. అలాంటి అవకాశం ఇవ్వద్దని, ఎట్టి పరిస్థితుల్లో సంస్థ పైన దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేస్తారు. అలాగే National Human Rights Council NHRC is registered by the corporate Ministry of Corporate Affairs. అలాగే నేను registered by Social Justice and Empowerment, registered by Indian మనకేంటంటే ఇంటర్నేషనల్ అక్రిడేషన్ ఫోరం లో కూడా మన సంస్థ రికగ్నైజ్ కాబడింది. ఈ మధ్య కాలంలోనే మీ అందరి సహాయ సహకారాలతో యుఎన్ యునైటెడ్ నేషన్స్ లో కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది రిజిస్టర్డ్ కాబడింది. 3 సంవత్సరాలుగా కష్టపడి ఆర్గనైజేషన్ గాడిలో పెట్టి ఉన్నాం. దయచేసి మీకు ఒకవేళ ఆర్గనైజేషన్ మీద అనుభవం లేకపోతే ఒకసారి మన చరిత్రను తెలుసుకోండి, చరిత్ర వెనకాల తెలుసుకోండి. ఎందుకంటే ఈ ఆర్గనైజేషన్ లో zero day నుంచి, zero day, from the zero day నుంచి, from the day of the zero నుంచి ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. ఇప్పుడు మన స్టేట్ చీఫ్ సెక్రటరీ బుల్లెట్ రవి గారు, he is from zero day, మొదటి నుంచి కూడా ఉన్నారు. అంటే ఒక కార్యకర్త స్థాయి నుంచి పైకి ఎదిగిన నాయకులు ఎలా ఉంటారో, అలాగే ఒక చిన్న పోస్ట్ నుంచి, ఒక చిన్న స్థాయి దీని నుంచి, మెంబర్ దీని నుంచి కూడా ఈ రోజు చీఫ్ సెక్రటరీ స్థాయి వరకు కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవ్వరు ఆర్గనైజేషన్ విడిచిపోలా, చాలా మంది ఉన్నారు ఇక్కడ. స్టేట్స్ లోనే చిన్న చిన్న తప్పులు జరిగిన నేషనల్ టీం చాలా పటిష్టంగా ఉంది, చాలా గట్టిగా ఉంది. అలాగే జీరో డే నుంచి నా మిత్రులు బివి మురళీమోహన్ గారు ఉన్నారు. ఒక్క మీటింగ్ మిస్ అవ్వాలా, ఒక్క మీటింగ్ మిస్ అవ్వాలా. ఆయన ఎక్కడో ఒకసారి నిలబడాలని కోరుకుంటున్నా. ఎక్కడో ఉంటారండి, ఏ రోజు స్టేజ్ మీదకి రావాలని కోరుకొని ఒక గొప్ప నాయకుడు ఆయన. ఈ రోజు ఒక మీటింగ్ కూడా మిస్ అవ్వలేదు. స్టేజ్ మీద కూర్చొని మనం మాట్లాడితే గొప్ప కాదండి. స్టేజ్ కింద నుంచి మనం చేసే పనులను బట్టి, మనం చేసే కార్యక్రమాలను బట్టి గొప్పతనం వస్తుంది తప్ప స్టేజ్ మీద హానం చేయలేదు మరొకరి వల్ల ఎవరికి గొప్పతనం రాదు. ఇది దయచేసి అందరూ గ్రహించాల్సింది. మనం చేసే ఏ పనైనా, మనం చేసే రికగ్నైజేషన్ ఏదైతే పనులు ఉంటాయో that can be recognized to organization leader. Of course మనకు కొంత వెసులుబాటు ఉండొచ్చు, వెనక ముందు ఉండొచ్చు. ఒక మాట, అనేక వెనక వచ్చిన వాళ్ళు అనేక మంది ముందుకు వస్తారు, ముందున్న వాళ్ళు అనేక వెనక్కి వెళ్ళిపోతారు. ఏ పని చేయకపోతే పని చేయడం ఎప్పుడు వెనకాలే ఉంటాడు. పని చేసేవారు ఎప్పుడు ముందుకు వస్తారు. పని చేయాలని తపనున్న వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఆర్గనైజేషన్ సహకరిస్తూనే ఉంటారు. అటువంటి వాళ్ళు చాలా మంది ఆర్గనైజేషన్లో ఉన్నారు. అలాగే మణికుమార్ master, I'm telling about his name very greatly, చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను మా మణికుమార్ మాస్టర్ గారి గురించి. He's at there, just I requesting to stand up from the stage.
ఆయన కూడా కాకినాడ పరిసర ప్రాంతాల్లో వర్క్ చేశారు తప్ప ఏ రోజు కూడా ఆయన నాకు స్టేజ్ హానర్ కావాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి ఆయన. మీకు ప్రతిసారి మీటింగ్ లో 2 నిమిషాలు కనిపించి ఒక స్పీచ్ ఇచ్చి ఏదో గడగడ మాట్లాడి టక్కున హ్యూమన్ రైట్స్ మాట్లాడి దిగిపోతారు. మా వెంకటేశ్వర్లు ఆయన కూడా జీరో డే నుంచే ఉన్నాడు ఫ్రమ్ that stage. ఎందుకంటే ఆయన నిజం చెప్పాలంటే ఈ రోజు వరకు హీజ్ the east Godavari జిల్లా ఏదైతే ఉంది, ఈస్ట్ గోదావరి యునైటెడ్ ఈస్ట్ గోదావరి జిల్లా ప్రెసిడెంట్ గానే చేస్తున్నాడు ఆయన. అడగల, నాకు ఇది కావాలని అడగల, ఏ రోజు నాకు ఇది చేయాలని పని మాత్రమే చేస్తాడు ఆయన. ఒకనొక స్టేజ్ లో మీరు గమనించలేదు.